ఎమ్మెల్యే గారైన సంజయ్ సార్ గారికి స్వాగతం పలుకుతూ మరి ముఖ్య అతిథులందరికీ ధన్యవాదాలు సార్ ఈ యొక్క క్రీడా ప్రాంగణానికి విచ్చేసి మా యొక్క పిల్లల్ని అభినందించడానికి వచ్చి సౌండ్ బాడీ విల్ హ్యావ్ సౌండ్ మైండ్ ఆరోగ్యంగా ఉంటేనే మానసికంగా కూడా బాగుంటాం మానసికంగా మంచిగా ఉంటేనే మన చదివేది మళ్ళీ ఎక్కువ మళ్ళీ బయటకు వస్తుంది పరీక్షలు రాస్తాం జీవితంలో ఉపయోగపడుతుంది అందులో కాబట్టి ఫస్ట్ థింగ్ పరిశుభ్రంగా ఉండడం ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడం ఆ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి వ్యాయామం చేయడం మళ్ళీ మన మధ్యలో స్నేహభావాన్ని పెంపించుకోవడానికి పెంపొందింపుకోవడానికి ఆటల పోటీలు స్పోర్ట్స్ స్పోర్టివ్ ఉండాలి గెలుపుకోవడం సహజంగా ఉంటాయి అందరు గెలుస్తారు అందరికి ఫస్ట్ వస్తారు రాదు కదా ఒకరికి వస్తుంది ఒకళ్ళు సెకండ్ వస్తుంది రానే రాదు వచ్చినా రాకున్నా పాల్గొనడం అనేది ఇంపార్టెంట్ పార్టిసిపేషన్ ఈజ్ మోర్ ఇంపార్టెంట్ దాన్ వినింగ్ ఎ ప్రైజ్ స్పోర్ట్స్ స్పిరిట్ మంచిగా ఆడాలి గెలవడానికి ప్రయత్నం చేయాలి రాకపోతే నిరుత్సాహపడద్దు మళ్ళా ప్రయత్నం చేయాలి ఆ రకంగా ఆటలు ఆడుతూ మరి ఆడినప్పుడే గ్రౌండ్లో వాడినప్పుడే బ్యాటు బాల్ పట్టుకుని వస్తాం అంటే కలవదు మరి అప్పుడు పర్ఫెక్ట్ ఉండాలంటే రోజు ఉదయాన్నే యోగా కావచ్చు రన్నింగ్ కావచ్చు మనకు ఉన్న వసతులను బట్టి చేసుకున్నప్పుడు మన ఆరోగ్యం బాగుంటుంది కొంతమంది తిని తిని తిరిగి తిరిగి టైంకు బ్యాట్ గ్రౌండ్కి వచ్చినాకనే ఆడతామంటారు వాళ్ళు ఎప్పటికి కూడా మంచి మెడల్ సాధించలేదు మరి మనం చూస్తూ ఉంటే ఇప్పుడే చెప్పిన వక్తలు మన ఒలింపిక్స్లో మన ర్యాంకు తగ్గిపోయింది బాధాకరం పాల్గొన్న దాంట్లో కూడా మన తెలంగాణ నుంచి తక్కువ ఉన్నారు ఏమున్నా హర్యానా పంజాబ్ అడిదిక్కు నుంచే ఉన్నారు అంటే అక్కడ ప్రభుత్వాలు వాళ్ళ పాలసీ కూడా బాగుంది అంటే ఆడుకునే వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చిన కావచ్చు ప్రోత్సాహకాలు బాగుంటాయి మరి ఇప్పుడు మన యువ ముఖ్యమంత్రి రైతు నాయకుడు రేవంత్ రెడ్డి గారు స్పోర్ట్స్ యూనివర్సిటీని ప్రారంభిస్తామని చెప్పి అనౌన్స్ చేసిన విషయం మీరు పథకాలు ఈ నెంబర్లో కూడా ఏ తప్పకుండా ఒలింపిక్స్ మెడల్స్ సాధించే స్థాయికి మన పిల్లల్ని తీసుకెళ్తాం అంటే ఒకవైపు విద్య రెండవ వైపు ఉపాధి కోసం స్కిల్ యూనివర్సిటీ మూడోది ఆటల రంగంలో క్రీడా రంగంలో కూడా తప్పకుండా ప్రోత్సహించే విధంగా క్రీడా యూనివర్సిటీ కూడా స్టార్ట్ చేస్తాం ఇంతమంది పీటీ గారు చెప్పింది కొన్ని సమస్యలు ఉన్నాయని తప్పకుండా నా వంతుగా ఈ సమస్యలను నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా నేను కూడా సర్కారు బల్లేదు అవ్వచ్చు అట్లనే ముఖ్యమంత్రి గారు కూడా చెప్తాం నేను కూడా చెడిపిచ్చేసుకోవాలి జరిగిన అందుకే వారికి ఆ సమస్యలు తెలుసు కాబట్టి ఈ బళ్ళలో ఊడిస్తూ లేకుండా లేకుండా ఇప్పుడు మొన్న శాంక్షన్ ఇచ్చారు ఇచ్చిందా మొన్న ఇచ్చారు తెలుసు వారికి సర్కారు బల్లే రవి మన ముఖ్యమంత్రి కాబట్టి సర్కారు వాళ్ళ సమస్యలు తెలుసు తప్పకుండా ఇవన్నీ కూడా పరిష్కరిస్తారని చెప్పి నేను ఆకాంక్షిస్తా ఉన్నా మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కొన్ని పనులు జరిగినాయి మరి రాజేందర్ రెడ్డి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ డైనింగ్ హాల్ ఇట్లాంటివన్నీ వేసినారు స్కూళ్ళు చాలా చోట్ల ఆగిపోయినాయి నిన్న ఓల్డేజ్ స్కూల్లో మల్లారెడ్డి గారు కాంట్రాక్టర్ ఒక్క రూపాయి కూడా బిల్ రాలే పాపం కోటి ఇరవై ఆరు లక్షలు పూర్తి చేసి పెట్టాడు నేను నాకే అవి ప్రారంభించినా కానీ బాధ అనిపించింది తప్పకుండా అట్లాంటివి ఏమైనా ఉంటే కూడా నా వంతుగా పూర్తిగా ప్రయత్నం చేస్తా ఎందుకంటే చేసిన వాళ్ళు ఉన్నారు ఇప్పుడు కొత్తగా ఈ ప్రభుత్వం ఒక క్రీడారంగం రెండవది ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నది దాంట్లో కూడా మన నియోజకవర్గం కూడా అడగడం జరిగింది మరి ఈనాడు ఈ సారంగాపురం మండల్లో హెచ్జిఎఫ్ పక్షాన వీళ్ళందరూ ఆడుతూ ఉన్నారు అందరూ అందరు కూడా శుభాశిసాలు తెలియజేస్తూ ఇట్లాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు ఇంతకుముందు మీరు చెప్పారు రామచంద్ర రెడ్డి గారు మిత్ర బృందం వచ్చాను తప్పులేదు ఈ టీచర్స్ ప్రత్యేకంగా నేను ఒక సూచన నేను కూడా ప్రభుత్వ పాఠశాల నుంచి వచ్చిన అప్పుడు కూడా పెద్ద నిధులు ఉండేవి కావు మరి అటువంటి సందర్భాల్లో మనం గ్రామాలలో చూస్తూ ఉంటాం స్కూళ్ళకే ఎంతోమంది దాతలు స్థలం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు ఎంతోమంది నిధులు ఇచ్చిన వాళ్ళున్నారు క్లాస్ రూమ్లు కట్టించిన వాళ్ళు ఉన్నారు అంటే చెప్పుకుంటే కాదు క్లాస్ రూమ్లు కట్టించిన వాళ్ళు కావచ్చు స్కూళ్లకు డిజిటల్ ప్రొజెక్టర్స్ ఇచ్చిన వాళ్ళు కావచ్చు కంప్యూటర్లు ఇచ్చిన వాళ్ళలో నా మిత్రులు బంధువులు కూడా చాలా చోట్ల ఉన్నారు పోనీ అవన్నీ పోతే జగిత్యాలను నేను నిన్న కూడా చెప్పినా మళ్ళీ వాళ్ళకి చెప్తా ఉన్నా నేను ఐఎంఏ ఏ ఉన్నప్పుడు మీలాంటి ఉపాధ్యాయులు గ్రౌండ్ ముందట స్కూల్ రోడ్డు మీద ఉన్నట్టు ఉండే పిల్లలకు దెబ్బలు తరిగేటట్టు ఉండే కాంపౌండ్ వాళ్ళు కావాలంటే నా దగ్గర రావడం నేను కొంతమంది మిత్రులను కలిసి అప్పుడు పదిహేడు వేల రూపాయలు జమ చేస్తే జన్మభూమిలో మిగతా ముప్పై వేలు వస్తుంది టోటల్ నలభై ఏడు వేలతో కాంపౌండ్ పెట్టి అప్పుడు డాక్టర్లు అందరూ పోయి పోతే అప్పుడు ఒక క్లాస్ రూమ్ తక్కువైందని అడిగింది అప్పటికప్పుడు కొందరు డాక్టర్స్ డొనేషన్ ఇస్తే అయ్యమో ఒక క్లాస్ రూమ్ కూడా పక్కన అంటే ఈ రకంగా మనము ఇక్కడ ఉన్న ఎన్ఆర్ఐస్ కావచ్చు కొద్దిగా ఆర్థికంగా ఉన్నవాళ్ళని ఇటువంటి సందర్భంలో అడుగుతే ఎక్కడ కూడా తప్పలేదు ఇప్పుడే మనం చూసాం మైక్ పాడైంది అనగానే మాజీ సర్పంచ్ రాజేందర్ రెడ్డి గారు అన్నారు మమ్మల్ని అడిగినప్పుడు గణితుంటాం చెప్పి వారి ఆదాయం మీ టీచర్ల ఆదాయం ఎక్కువే ఉండవు కానీ సంబంధం కానీ అట్లా మంచిగా ఫిలాంత్రపిస్తూ మనకు ముందరికే చేసేవాళ్ళు ఉంటారు వాళ్ళని ఉపయోగించుకోవాలి నేను వీళ్ళకి మెమోటోస్ పిల్లలకి ఇస్తా అన్నందుకు రామచంద్ర రెడ్డి అన్న వారి మిత్ర బృందాన్ని కూడా అభినందనలు తెలియజేస్తూ రాజేందర్ రెడ్డి అన్న మైఖం వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను

my oh, sir. sorry. Yeah, fall, fall.